కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లిగా తెలుగు రాష్ట్రాల్లో ప్రఖ్యాతిగాంచిన దెందులూరు మండలం గాలాయిగూడెంలో శ్రీ అచ్చమ్మ పేరంటాల తల్లి అరవై తొమ్మిదవ వార్షిక మహోత్సవాలను శనివారం ఉదయం దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆలయానికి విచ్చేసిన దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ కి ఆలయ కమిటీ మరియు స్థానిక కూటమి నాయకుల ఆధ్వర్యంలో ఆలయ మర్యాదలతో ఘనస్వాగతం పలికారు. అనంతరం అంతరాలయంలోని శ్రీ అచ్చమ్మ పేరంటాల తల్లి అమ్మవారికి దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి ప్రజలందరినీ కాచి కాపాడాలని కోరుతూ పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ కి వేద ఆశీర్వచనం అందించి అమ్మవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా జరిగిన మీడియా సమావేశంలో దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ ప్రఖ్యాతిగాంచిన గాలాయిగూడెం శ్రీ అచ్చమ్మ పేరంటాల తల్లి ఉత్సవాల్లో పాల్గొనడానికి సుదూర ప్రాంతాల నుంచి వేలాది మంది భక్తులు తరలిరానున్న నేపథ్యంలో భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా, అదేవిధంగా శాంతి భద్రతల అంశంలో ఎటువంటి సమస్యలు తలెత్తకుండా కమిటీ వారే పూర్తి సమన్వయంతో సమిష్టిగా పనిచేసి ఉత్సవాలను ఘనంగా నిర్వహించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో తెలుగు యువత అధ్యక్షులు మోతుకూరి నాని, మండల రెవెన్యూ అధికారి బి సుమతి, గాలాయిగూడెం సొసైటీ చైర్మన్ పూజారి వెంకటరత్నం నాయుడు, గ్రామ పార్టీ అధ్యక్షులు పూజారి శ్రీనివాసరావు, మండల బీజేపీ అధ్యక్షులు Monduru Bujji Gopal, Jagannathapuram society chairman doctor Pasumarthi Madhu, జిల్లా బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి ఇప్పిలి వెంకటేశ్వరరావు, కూటమి నాయకులు కమ్మ శివరామకృష్ణ, పర్వతనేని రామకృష్ణ, పరసా వెంకట్రావు, పెద్దిశెట్టి నాని, సీతారాం సహా పలువురు కూటమి నాయకులు, ఆలయ కమిటీల సభ్యులు పాల్గొన్నారు.
పూర్తి స్థాయిలో కమిటీ వారిదే నిర్ణయం, బాధ్యత కూడా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి ఇప్పటికీ అరవై తొమ్మిది సంవత్సరాలుగా రాజకీయాలు ఎలా ఉన్నా మరి అమ్మవారి విషయంలో మరి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఇది నిర్వహిస్తూ ఉన్నారు. ముఖ్యంగా కమిటీ వారిని మేము అడిగేది ఏమిటంటే, ఏ రోజు ఇక్కడ వచ్చినటువంటి చెత్త ఆ రోజునే మరి ఉదయం పూట ఖాళీగా ఉంటుంది కాబట్టి, తిరునాళ్ళకి ఫ్లోటింగ్ తక్కువ ఉంటుంది కాబట్టి మరి దాన్ని సరైనటువంటి పారిశుద్ధ్య సిబ్బందిని పిలిపించి మొత్తం అంతా కూడా సాయంత్రానికల్లా క్లీనింగ్ చేసి, వాటరింగ్ చేసి, ఎక్కడా కూడా డస్ట్ రాకోకుండా ఇక్కడ నుంచి మీరు ఎక్కడైతే ఆర్చ్ కట్టారో అక్కడ దాకా కూడా రోజు ట్యాంకర్లతో తడిపించాలని, మధ్యాహ్నం పూట దుమ్ము లెక్కకుండా ఉండాలి. లోపల కూడా మరి ఇవన్నీ కూడా ఒరిమళ్ళు మాగాణిమళ్ళు ఉన్నాయి, వాటిల్లో కూడా రకరకాలుగా నైట్ టైం వచ్చినటువంటి యాత్రికులు మరి ఇబ్బంది కలుగుద్ది కాబట్టి అవి కూడా ఏ రోజుకు ఆ రోజే క్లీనింగ్ చేసి దీన్ని ఆనాటికి ఆనాటికి ఇంకా బాగా తిరణాలు నిర్వహించే విధంగా ప్రతి ఒక్క గ్రామస్తుడు కానీ అన్ని పార్టీల వారు కానీ సహకారాన్ని అందించాల్సినటువంటి అవసరం ఉంది. కూటమి పక్షాన మీకు అమ్మవారు ఆశీస్సులతో మేమంతా కూడా ఎన్నిక కాబడ్డాం. తప్పనిసరిగా మీ వైపే ఉంటాం. కానీ మీరే కొంతమంది వేరే వేరే దృష్టిలతో వ్యవహారాలు చేస్తున్నారు. అది మంచి పద్ధతి కాదు, అది మంచి సాంప్రదాయం కూడా కాదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. ఇంకా ఎంతో కొంత మీ మీద గౌరవంతోనే మేము మీరు అనుకున్నటువంటి ప్రతిదాన్ని కొనసాగించాలని నిర్ణయించుకున్నాం తప్ప మరి ఇంకా వేరే మాకేమీ దీనిలో ఉద్దేశం ఏం కూడా లేదని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ఇంత పెద్ద ఎత్తున ఇంత కార్యక్రమాలు చేశారు, కాస్తంత ఒక ఇరవై మీటర్లు ముప్పై మీటర్లు తారు రోడ్డు మిగిలిపోయింది. అది కంప్లీట్ చేయలేకపోవటం అది చిన్నతనంగా ఉంది. ఒకవేళ ఈరోజు కానీ రేపు కానీ వాళ్ళ కనుక కాంట్రాక్టర్ వేస్తానంటే చూపిస్తప్పుడు ఒకరోజు పొద్దున పూటే వేస్తే సాయంత్రంగా అయిపోద్ది, మీ తిరణాలు మొదలయ్యేపాటికి అయిపోతుంది. రెండో పూట మనకి ఫ్లోటింగ్ ఉంటుంది కాబట్టి మీ కమిటీ వారు కనుక ఇష్టపడితే అతను కాంట్రాక్టర్ని ఇప్పుడే పంపిస్తాను. మనం వేయటానికి అవకాశం ఉంటే మాత్రం
జూలై కదా.
ముందే చేస్తే మాత్రం మనకు వచ్చిన నష్టం ఉంది.
మళ్ళీ అదంతా గీకాలి, మొత్తం అంతా గ్యాబులు పెంచాను.
గీకలా ఒక్క నిమిషంలో తీసేసి పోసేస్తారా? ఎంతసేపు అది?
సరే
ఒక్క నిమిషంలో పోసి తోసి ఒకరోజు తొక్కిస్తాడు మెటలు పోసి, రెండో రోజు తారేసేస్తాడు. అయిపోద్ది అనుకుంటే చేద్దాం, లేకపోతే దాన్ని ఎందుకు వెళ్దాం మనం?
అదేలే, అంటే తిరణాలు.
కార్లు బాధేసింది, లైటింగ్ కార్లు అన్ని బాగా.
రోడ్డు మీద లేకపోతే అయితే అయ్యాక చేద్దాంలే. నాయుడు కూడా ఈ లైటింగ్ కార్లో అవన్నీ రోడ్డు మీద ఉన్నాయంటున్నాడు. అవన్నీ పూర్తయిన తర్వాత చూసుకుందాం. మరి నన్ను ఆహ్వానించినటువంటి కమిటీ వారికి, ముఖ్యంగా పార్టీ అధ్యక్షులు శ్రీను గారికి, మన బ్యాంక్ పేషెంట్ నాయుడికి, ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.